మద్యం మత్తులో తనను దూషించిన డ్రైవర్కు అస్సోం మాజీ సీఎం కుమార్తె చెప్పుతో కొట్టిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. తమ డ్రైవర్ మద్యం మత్తులో తనను అనరాని మాటలు అన్నాడని ఆరోపిస్తూ అస్సోం మాజీ సీఎం ప్రఫుల్ కుమార్ మహంతా కుమార్తె డ్రైవర్కు దేహశుద్ధి చేశారు. ప్రభుత్వ ఎమ్మెల్యే క్వార్టర్స్లో ఆమె అతన్ని కొడుతున్న వీడియో వైరల్గా మారింది. ఆ డ్రైవర్ తమ వద్ద చాలా కాలంగా పనిచేస్తున్నాడని అన్నారు. అతను ఎప్పుడూ మద్యం మత్తులో ఉండి తనను తిడుతూ వేధిస్తుంటాడని అన్నారు. అతడికి ఉన్న సమస్యల వల్ల అలా ప్రవర్తిస్తున్నాడని, తాము ఓపికతో ఉంటామని, అలా ప్రవర్తించవద్దని ఎన్నిసార్లు చెప్పినా అతడిలో ఎటువంటి మార్పు రాలేదని అన్నారు. సోమవారం తను ఇంట్లో ఉండగా తలుపుల్ని గట్టిగా బాదుతూ బయటికి రావాలని దూషించాడని తెలిపారు. అందువల్లే అతడికి తగిన బుద్ధి చెప్పానని అన్నారు. అయితే డ్రైవర్ ప్రభుత్వ ఉద్యోగినా లేదా వ్యక్తిగతంగా ఏర్పాటు చేసుకున్న వ్యక్తా అనే విషయంపై స్పష్టత లేదు. అస్సోం గణపరిషత్ మాజీ అధ్యక్షుడు ప్రఫుల్ కుమార్ మహంతా రెండుసార్లు అస్సోం ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వర్తించారు. ప్రస్తుతం ఆయన శాసనసభ్యుడు కాకపోయినా వారి కుటుంబం ప్రభుత్వానికి సంబంధించిన ఎమ్మెల్యే క్వార్టర్స్లో నివాసం ఉండడానికి అనుమతి ఇచ్చింది.